శివానుగ్రహం ద్వారా అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలగటానికి, జీవితంలో అత్యున్నత స్థాయికి ఎదగటానికి ఈశ్వరుడి దగ్గర నారికేళ దీపాన్ని ఏ విధంగా వెలిగించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మనం భగవంతుడి అనుగ్రహం కోసం ఎన్నో దీపాలు వెలిగిస్తూ ఉంటాం. అయితే పరమేశ్వరుడి దగ్గర వెలిగించే నారికేళ దీపం అద్భుతమైన ప్రయోజనాలను కలిగింపజేస్తుంది. కార్తీక మాసంలో వచ్చే ఏ సోమవారం అయినా సరే ఈశ్వరుడి దగ్గర నారికేళ దీపాన్ని వెలిగిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, శివానుగ్రహం కలుగుతుంది, అన్ని సమస్యలు కూడా తొలగింపజేసుకొని శివానుగ్రహానికి పాత్రలు కావచ్చు. కార్తీక మాసంలో వచ్చే సోమవారం వీలు కాని పక్షంలో ఏ నెలలోనైనా సరే సోమవారం పూట సాయంకాలం ప్రదోష సమయంలో ఈశ్వరుడి దగ్గర నారికేళ దీపాన్ని వెలిగిస్తే ఆ గృహంలో శివుడు ఆనంద తాండవం చేసి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలను కలిగింపజేస్తాడు. ఈ నారికేళ దీపాన్ని ఎలా వెలిగించాలంటే కార్తీక మాసంలో వచ్చే సోమవారం కానీ లేదా ఏ నెలలో వచ్చే సోమవారం అయినా సరే ప్రదోష కాలంలో సాయంకాలం పూట పరమేశ్వరుడి చిత్రపటానికి గంధం బొట్లు కుంకుమ బొట్లు అలంకరించాలి. లేదా శివలింగం ఉన్నట్లయితే శివలింగానికి గంధం బొట్లు అలంకరించాలి. ఆ తర్వాత ఈశ్వరుడి చిత్రపటం దగ్గర లేదా శివలింగం సన్నిధిలో ఒక పీటని ఏర్పాటు చేసి ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ పీట మీద బియ్య పిండితో ముగ్గు వేయాలి. అలా ముగ్గు వేసిన తర్వాత ఆ పీట మీద ఒక రాగి పళ్ళాన్ని ఏర్పాటు చేయాలి. ఆ రాగి పళ్ళెం మీద తడి గంధంతో స్వస్తిక్ గుర్తు వేయాలి. గంధంలో కొద్దిగా గంగాజలం కానీ రోజ్ వాటర్ కానీ మంచినీళ్ళు కానీ కలిపి తడి గంధం తయారు చేసుకొని ఆ తడి గంధంతో రాగి పళ్ళెం మీద స్వస్తిక్ గుర్తు వేయాలి. ఆ స్వస్తిక్ గుర్తుకి 4 చోట్ల కుంకుమ బొట్లు పెట్టాలి. ఇప్పుడు రాగి పళ్ళెంలో స్వస్తిక్ గుర్తు తడిగంధంతో ఏర్పాటు చేసుకున్నాక దాని మీద బియ్యం పొయ్యాలి. అలా బియ్యం పోసిన తర్వాత ఆ బియ్యం మీద నారికేళ దీపాన్ని ఏర్పాటు చేయాలి. నారికేళ దీపం ఎలా వెలిగించాలంటే ముందుగా ఒక కొబ్బరికాయ తీసుకోవాలి. ఆ కొబ్బరికాయని పసుపు కలిపిన నీటితో శుద్ధి చేయాలి. అలా శుద్ధి చేసిన తర్వాత ఆ కొబ్బరికాయ శివుడి దగ్గర పగలగొట్టాలి. అలా పగలగొట్టినప్పుడు వచ్చినటువంటి 2 కొబ్బరి చిప్పల్లో ఒక కొబ్బరి చిప్ప తీసుకోవాలి. ఆ కొబ్బరి చిప్పని రాగి పళ్ళెంలో స్వస్తి గుర్తు వేసి బియ్యం పోసిన చోట ఉంచాలి. ఆ బియ్యం మీద ఒక కొబ్బరి చిప్పను ఉంచాలి. ఆ కొబ్బరి చిప్పకి 5 చోట్ల గంధం బొట్లు, 5 చోట్ల కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోయాలి.
ఇప్పుడు 2 ఒత్తులు కలిపి ఒక ఒత్తిలాగా చేసి తూర్పు వైపు వేయాలి. మళ్ళీ 2 ఒత్తులు తీసుకొని ఒక ఒత్తిలాగా చేసి ఉత్తర దిక్కు వైపు వేయాలి. మళ్ళీ 2 ఒత్తులు తీసుకొని ఒక ఒత్తిలాగా చేసి ఈశాన్యం వైపు వేయాలి. అలా 2 ఒత్తులు కలిపి ఒక ఒత్తిలాగా చేసి అలాంటి ఒత్తులు తూర్పు వైపు ఒకటి, ఉత్తరం వైపు ఒకటి, ఈశాన్యం వైపు ఒకటి ఆ కొబ్బరి చిప్పలో ఉంచి ఏకహారతితో కానీ అగరబత్తితో కానీ వెలిగించాలి. దీన్నే నారికేళ దీపం అనే పేరుతో పిలుస్తారు. ఈ నారికేళ దీపాన్ని వెలిగించిన తర్వాత ఆ రాగి పళ్ళెంలో బియ్యం చుట్టూ పుష్పాలు అలంకరించాలి. కొబ్బరికాయ కొట్టినప్పుడు వచ్చిన 2 కొబ్బరి చిప్పల్లో ఒక కొబ్బరి చిప్పలో ఈ నారికేళ దీపాన్ని వెలిగించాం. ఇంకొక కొబ్బరి చిప్ప తీసుకొని ఈ నారికేళ దీపం దగ్గరే ఆ కొబ్బరి చిప్పను ఉంచి అందులో ఏదైనా తీపి పదార్థం ఉంచి ఆ తీపి పదార్థాన్ని నారికేళ దీపానికి నైవేద్యంగా సమర్పించాలి. అలా సమర్పించాక దారిద్ర్య దుఃఖ దహనాయ నమఃశివాయ అనే మంత్రాన్ని 21 సార్లు చదవాలి. దారిద్ర్య దుఃఖ దహనాయ నమఃశివాయ ఈ మంత్రం 21 సార్లు చదువుకున్న తర్వాత పరమేశ్వరుడి చిత్రపటానికి కానీ లింగస్వరూపానికి కానీ రకరకాల పుష్పాలతో పూజ చేసి కర్పూర హారతి ఇచ్చి ఈశ్వరుడికి కూడా ఏదైనా నివేదన చేయాలి. ఇలా నారికేళ దీపాన్ని వెలిగించి ఆ దీపం కొండెక్కిన తర్వాత నారికేళ దీపం ఏర్పాటు చేసిన రాగి పళ్ళెంలో ఉంచినటువంటి బియ్యాన్ని పొంగలిలాగా తయారు చేసుకుని శివుడికి నివేదించి దాన్ని ప్రసాదంగా స్వీకరించవచ్చు. లేదా ఆ బియ్యాన్ని తడిపి గోమాతకు ఆహారంగా తినిపించవచ్చు. లేదా ఆ బియ్యాన్ని పక్షులకు గింజల్లాగా ఆహారంగా వేయవచ్చు. ఇలా ప్రత్యేకమైన విధి విధానాలతో కార్తీక మాసంలో వచ్చే సోమవారం కానీ లేదా ఏ నెలలో వచ్చే సోమవారం అయినా నారికేళ దీపాన్ని వెలిగించండి. శివానుగ్రహము, లక్ష్మీ కటాక్షము ఏకకాలంలో పొంది అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు సిద్ధింపజేసుకోండి.